గుర్తు గుర్తుంచుకోండి. ఓటర్ మహాశయులారా, ఇప్పుడే మీ ముందు జిల్లా అధ్యక్షుడు సోదరుడు కోటేశ్వరరావు గారు, అంతకుముందు నంబూరు రామలింగేశ్వరరావు గారు, ఈ రవి రమేష్ గారు, ఏకా సీతయ్య గారు, మా సోదరుడు మరి ఇక్కడ ఈ మండలానికి అధ్యక్షుడైనటువంటి కుమార్ రామకృష్ణ గారు, పట్టణ అధ్యక్షుడు పానుగంటి కృష్ణ, ఇంకా అనేక మంది పెద్దలు, ఖమ్మం నుంచి వచ్చినటువంటి నున్న రవి, గుత్తా వెంకటేశ్వరరావు గారు, నాయుడు రాఘవరావు గారు, ఇంకా కొమిలి శ్రీను గారు, ఆపద వెంకటరావు గారు, చిన్ని కృష్ణ, సురేందర్ రెడ్డితో పాటు ఎవరు మండలాధ్యక్షులందరూ, మరి ప్రీతమ అభ్యర్థులు, ముఖ్యంగా అమృతవల్లి రాజేశ్వరి గారు ward number one, Telluru Ramana ward two, Jarupula Nagulu నాలుగో వార్డు, బోర్డు నాగమ్మని ఐదో వార్డు, వానోత్ కృష్ణ ఏడో వార్డు, తుమ్మలపూడి పెద్ద పుల్లారావు ఎనిమిదో వార్డు, దొడ్డా లక్ష్మి తొమ్మిదో వార్డు, బుర్రి వెంకటరామారావు గారు పదో వార్డు, మేడిశెట్టి రజని పదకొండో వార్డు, కురువెల్లి కృష్ణమాచారి పన్నెండో వార్డు, గండపనేని అనురాధ పద్నాలుగో వార్డు, గండప యేసురాజు పదహారో వార్డు, ఖమ్మంపాటి రాణి పదిహేడో వార్డు, జిల్లెల రామకృష్ణ పద్దెనిమిదో వార్డు, కంచెపోగు లక్ష్మి పంతొమ్మిదో వార్డు, పానుగంటి కృష్ణయ్య ఇరవయో వార్డు. దయచేసి ఉప్పల శారద గారు మాతో పాటు ఇక్కడ వారు రాష్ట్ర నాయకులు, విజయారెడ్డి గారు జిల్లా నాయకురాలు, ఇంకా అనేక మంది మా సోదరుడు మహేందర్ రెడ్డితో పాటు చాలా మంది సోదరులు ఆయన పైకి రాలేదు కానీ అందరికీ, ఓటర్ మహాశయులకి, మీడియా మిత్రులకి, పుర పెద్దలకి, కల్లూరు పుర ప్రముఖులకి, షాప్ కీపర్స్ కి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సైకిల్ తొక్కుకుంటూ వచ్చి సెంటర్లో అరటిపండు కొనుక్కునేది, ఇక్కడ టిఫిన్ చేసిపోయేది, కాలేజీలో చదువుకునేది. ఈ ప్రాంతం ముద్దు బిడ్డగా, మీ బిడ్డగా మీరు అనేక రకాలుగా అనేక ఉద్యమాలు చేసి ఈ రోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, పెద్దలందరి ఆశీర్వాదంతో మీ ముందు నిలబడి ఈ గడ్డ సాక్షిగా మీకు నేను మనవి చేస్తున్న కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి పదకొండవ తారీఖు జరిగే ఎన్నికలో మీ యొక్క అమూల్యమైన ఓటు మన గుర్తైనటువంటి కమలం గుర్తు పైన వేసి వేయించి కల్లూరు పట్టణాభివృద్ధి కొరకు, సమగ్రాభివృద్ధి కొరకు, మీ అభివృద్ధి కొరకు, మీ పల్లెల మీ యొక్క పిల్లల భవిష్యత్తు కొరకు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల అభివృద్ధి కొరకు పాటుపడాలని మొట్టమొదట చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నా. అనేక రకాలుగా ట్రక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలతో ఆనాడు కేసీఆర్ పిట్టల దొర మాటలతో ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితులు అదే పరంపర కాశీపట్నం చూడరు బాబు అని నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారెంటీలతో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తరువాతే కాంట్రాక్టర్ రాజ్యంగా, అప్పుల తెలంగాణగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి.
పదిహేడు వేల కోట్ల ఆదాయం వస్తే ఏడు వేల కోట్లు వడ్డీలకు పోతున్నాయి, ఏడు వేల కోట్లు శాలరీకి పోతున్నాయి, మిగిలిన నాలుగు వేల కోట్లు నేను ఎవరికి ఇవ్వాలని చెప్తున్నాడు. విద్యార్థులు మోసం చేశాడు. ఫీజు రింబర్స్మెంట్ లేదు, రోడ్ల అభివృద్ధి లేదు, నేషనల్ హైవే తప్ప ఇక్కడ ఏ కార్యక్రమం లేదు, పెన్షన్లు ఇవ్వటం లేదు, డబల్ బెడ్రూమ్లు ఆయనతో పాటు కేసీఆర్ తో పోయి ఇందిరమ్మ ఇళ్ల పేరుతో చెవులో పూలు పెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అనేక నిధులు ఇస్తుంది. ఇలా ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తుంది, ముద్రా లోన్లు, వీధి వ్యాపారులకు లోన్లు, అన్ని రకాల రైతాంగానికి కూడా ఇలా ప్రధానమంత్రి మరి సన్మాన్ నిధి పేరుతో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ రోజు యూరియా బస్తా పైన రెండు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. మనందరి ప్రధాని, మన ప్రధాని, పేదల ప్రధాని, బడుగుల ప్రధాని, రైతుల ప్రధాని, విద్యార్థుల ప్రధాని, యువకుల ప్రధాని, వ్యాపారస్తుల ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ భారత మాత ముద్దుబిడ్డగా ప్రపంచ స్థాయిలో గ్లోబల్ లీడర్ గా ఆస్ట్రేలియా ప్రధానమంత్రి my boss అంటాడు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నీ బాటలో నడుస్తుంటాడు, రష్యా అధ్యక్షుడు చెప్తాడు.